రామయ్య ఒక చిన్న రైతు. గుండె నిండా నిజాయితీ ఉన్న మనిషి. తరతరాలుగా తన తండ్రులు తాతలు సాగుచేసిన భూమినే అతను నమ్ముకున్నాడు. రామయ్య తాను పండించిన కూరగాయలను అమ్ముకోవడానికి ఉదయాన్నే తన ఊరు నుండి నగరానికి వచ్చాడు. రామయ్య కూరగాయలు అమ్ముతుండగా అతని దగ్గర కొనడానికి వచ్చినవారు, ఏంటయ్యా ఈ ధరలో ధర తగ్గించివ్వు అని బేరమాడతారు. అతను తక్కువ ధరకే అమ్ముతున్నా కదా, ఏంటిది అని అనుకుంటూ ఉండగా అతనికి గతంలో తన జీవితంలో జరిగిన ఒక సంఘటన గుర్తొస్తుంది. కొన్ని రోజుల ముందు రామయ్య తనకు ఏదో అవసరమొచ్చి సూపర్ మార్కెట్కు వెళతాడు. అక్కడ అందరూ కూరగాయల రేట్లు అధికంగా ఉన్నా కూరగాయలు కొనడం, బేరమాడకపోవడం చూశాడు. రైతుల దగ్గర 5, 10 రూపాయలకు బేరమాడుతున్నారు. కాని సూపర్ మార్కెట్లో ఎంత రేటున్నా బేరమాడకుండా కూరగాయలు కొనుక్కుంటున్నారు అని బాధపడుతూనే కూరగాయలు తక్కువ రేటుకే అమ్ముతున్నాడు. ఎప్పుడూ సాయంత్రానికి పంటంతా అమ్ముడుపోయింది. రామయ్య కూరగాయలు అమ్మగా వచ్చిన డబ్బును సంచిలో పెట్టుకుని అలా నడుస్తూ వెళుతుండగా బాగా ఆకలివేసి ఒక రెస్టారెంట్ కనిపిస్తే భోజనం చేయడానికి లోపలికి వెళుతుంటే అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డ్ అతని దుస్తులు మరియు అతని రూపం చూసి, హే ఆగు, లోపలికి రాకు, మురికవుతుంది అని చీదరించుకుంటూ అంటాడు. ఆ మాటలు రామయ్య గుండెను గాయపరిచాయి. అయినా రామయ్య, నాకు బాగా ఆకలివేస్తోంది, నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని అతన్ని బతిమాలుతాడు. అయినా కూడా ఆ సెక్యూరిటీ గార్డ్ అతన్ని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటాడు. అందరికీ అన్నం పెట్టే మనిషికేనా ఈ అవమానం అని అతని మనసు విలపిస్తుంది. రామయ్య ఆకలి బాధతోనే నడుచుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. అలాగే అతను 2-3 హోటల్స్కి వెళతాడు. కాని అక్కడ కూడా అతనికి ముందు జరిగిన సంఘటనే ఎదురవుతుంది. రామయ్య తన ఊరికి వెళ్లే బస్టాండ్ చేరుకోవడానికి ఒక సిటీ బస్ ఎక్కుతాడు. అప్పటికే అతడిది పెద్ద వయసు కావడం మరియు భోజనం చేయనందువల్ల చాలా నీరసించిపోతాడు. ఆ బస్సులో అతడు కూర్చోవడానికి సీటు ఖాళీగా ఉండదు. అందరూ యువతీ యువకులు ఆ సీట్లలో కూర్చుని ఉంటారు. అప్పుడు రామయ్య అక్కడున్న వారిని ఓపిక లేదు, కూర్చోవడానికి సీటివ్వమని దీనంగా అడుగుతాడు. అతనికి ఎవ్వరూ కూర్చోవడానికి సీటు ఇవ్వకపోగా అతన్ని అసహ్యంగా చూస్తారు. అది చూసి రామయ్య ఇంకా బాధపడతాడు. అప్పటికే చాలా నీరసంతో ఉన్న రామయ్య అలాగే నిలబడి కొన్ని కిలోమీటర్లు ప్రయాణించి ఆ రాత్రి మౌనంగా ఊరికి తిరిగి చేరుకుంటాడు. ఆ బాధతో రామయ్య ఆ రాత్రి అన్నం కూడా తినకుండా ఆలోచిస్తూ ఉంటాడు. తన పంటంతా అమ్ముడుపోయి డబ్బు వచ్చింది అనే సంతోషం కొంచెం కూడా అతని మొహంలో లేదు. అతను పొందిన అవమానం, వివక్ష, రైతు అనే చిన్నచూపు, ఆ బాధతోనే తన హృదయం నిండిపోయింది, కడుపు మండిపోయింది. మరుసటి రోజు రామయ్య తన ఊరు వారందరికీ తనకు జరిగిన అవమానం గురించి బాధపడుతూ చెప్తాడు. తన ఊరి వారందరూ రామయ్య చెప్పింది విని బాధపడుతూ వారికి జరిగిన అవమానాన్ని కూడా పంచుకుంటారు. ఆ విషయం పక్క ఊళ్లకు కూడా పాకుతుంది. అప్పుడు రైతులందరూ కలిసి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటారు. రైతులు పొలాలకి వెళ్లలేదు.
విత్తనాలు వెయ్యలేదు, పంట పండించలేదు. అలా కొన్ని రోజులు గడిచాయి. నగరాల్లో మార్కెట్లు ఖాళీ అయ్యాయి. ధరలు పెరిగాయి. ఆకలి చావులు పెరిగాయి. ప్రపంచమే స్తంభించిపోయింది. వ్యవస్థంతా చిన్నాభిన్నమైంది. చివరికి ప్రపంచం కళ్ళు తెరుచుకుంది. ఎన్ని డబ్బులున్నా, ఎంత టెక్నాలజీ ఉన్నా రైతు పొలంలో అడుగు పెట్టకపోతే, మట్టిని ముద్దాడకపోతే, తన చెమట చిందించకపోతే మానవ మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. అన్నం పెట్టేవాడు మూగబోతే నాగరికతే కూలిపోతుంది. చేతులు మట్టిలో ముంచినవారిని చిన్నచూపు చూస్తే రేపటి రోజు చీకటవుతుంది. రైతు లేకుండా ఆహారం లేదు. రైతన్నకు గౌరవం ఇవ్వకపోతే భవిష్యత్తే లేదు. అందుకే అన్నం పెట్టే రైతన్నను గౌరవించుకుందాం. మన ఔన్నత్యాన్ని పెంచుకుందాం. చెమట చుక్కలే రైతుకు నగలు. దేశానికి అవే నిజమైన విలువలు. జై జవాన్, జై కిసాన్.